నమస్కారం, మను కథలకు స్వాగతం. ఈరోజు మనం ఆదివారం అనుబంధంలో ప్రచురింపబడిన డేట్ ఆఫ్ డెత్ విశాలాంధ్ర ఆదివారం అనుబంధంలో ప్రచురించారండి ఈ కథని. కథ పేరు డేట్ ఆఫ్ డెత్. రచించిన వారు చింతభట్ల సుదర్శన్ గారు. ఇక కథలోకి వెళ్తున్నానండి. అనేక అంతస్తుల భవనాల మధ్య అదొక పాత ఇల్లు. తుప్పు పట్టిన గేట్ నుంచి లోపలికి వెళ్తే రంగు వెలిసిన గోడలతో ముసలితనం బరువు మోస్తున్న ఆ ఇంటి లోపల బూజు దుమ్ము పేరుకుపోయిన పాతకాల ఫర్నిచర్ ఉన్న చిన్న హాలును ఆనుకుని బెడ్రూమ్ ఉన్నది. బెడ్రూమ్లో ఉన్న ఓ మంచం ఓపిక నశించి అప్పుడప్పుడు చేసే శబ్దం తప్ప ఆ ఇంట్లో మరే శబ్దమూ వినిపించలేదు. గేటు తీసుకుని ఇంటి ముందు హాలులోకి ముఖానికి మాస్క్ పెట్టుకున్న ఓ వ్యక్తి, అతని వెనుక ఓ యువతి లోపలికి వచ్చారు. గోడల మీద ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఉన్న ఫోటోల మీద సాలెగూళ్ళ దారాలు వేళ్లాడుతూ ఉన్నాయి. కొన్ని ఫోటోల మీద పూలు ఎప్పుడో వాడిపోయి నల్లబడి గాలికి ఊగుతున్న దారాల నుంచి వాటి రేకులు రాలుతున్నాయి. లోపలి గదిలో నుంచి మంచం కిర్రుమన్న చప్పుడు వినిపించింది. లోపల ఉన్నట్టున్నారాయన, వెళ్దామా అన్నాడు అతను నీటిగా ఉన్న డ్రెస్ మీద ఎక్కడెక్కడి నుంచి వచ్చి పడుతున్న దుమ్ముకేసి చూసుకుంటూ. ఇక్కడ దాకా వచ్చాం కానీ ఒక్క క్షణం కూడా ఉండకుండా పారిపోవాలనిపిస్తుంది. మనుషులుండే కొంపేనా ఇది అంది అమ్మాయి నుదురు ముడుస్తూ కనుబొమ్మలు ఎగరేస్తూ. అవుననుకో, కానీ కొంచెం టాలరేట్ చేస్తే మన పని అవుతుంది అన్నాడు అతను నోటికి చేయి అడ్డం పెట్టుకుంటూ. బయటికి వెళ్ళాక ఎన్ని గంటలు బాత్రూంలో గడపాలో అందామె లోపలి గదిలోకి చూస్తూ. అవసరమైతే డాక్టర్ని కూడా చూడాల్సి వస్తుందేమో అంటూ నవ్వడానికి ప్రయత్నించాడు అతను. కానీ నవ్వలేకపోయాడు. ఇద్దరూ మంచం చప్పుడు వినిపించిన గదిలోకి వెళ్ళారు. మంచం పెద్దదే అయినా ఎంతో కాలం నుంచి ఉన్న చోటే ఉండడం వల్లేమో దాని కీళ్ళు సడిలిపోయినట్లున్నాయి. మంచం మీద ఓ మూల మూటలా ఉన్న ఆకారాన్ని చూసి వాళ్ళు ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. అమ్మాయి బ్యాగులో చేయి పెట్టింది. కెమెరా, నోట్ ప్యాడ్ బయటికి తీసింది. అది అందుకుంటూ అతను దుమ్ము ఉన్న ఒక కుర్చీని కర్చీఫ్తో దులుపుతూ మంచం దగ్గరకు లాక్కున్నాడు. పక్కనే ఉన్న స్టూల్ని ఆమె క్లీన్ చేసుకుంది నాప్కిన్తో. మీద మూట కదిలింది. ఎవరు అంది మూటలా ఉన్న ఆకారం.
మేము ఇంటర్వ్యూకి వస్తామని నాగశేష్ చెప్పే ఉంటాడు అన్నాడు అబ్బాయి బిగ్గరగా. అంత పెద్దగా అరవాల్సిన పని లేదు. ఆ అమ్మాయి నీతో పాటు వచ్చిందా అన్నది ఆకారం కళ్ళు పెద్దవి చేయడానికి ప్రయత్నిస్తూ. అవును అన్నాడు అబ్బాయి. అమ్మాయి బ్యాగులో నుంచి ఎక్విప్మెంట్ తీసి కాలు విరిగిన టీపాయ్ మీద జాగ్రత్తగా సర్దింది. మీరిద్దరూ ఒకరి ఒకరికి ఏమవుతారు అన్నాడు మూటలో ఉన్న వ్యక్తి. కొంచెం పైకి కదిలాను అనుకున్నాడు కానీ కదలలేదు. ఏమీ కాము, కొలీగ్స్ మీ. నా పేరు అహర్నిష్, ఆమె పేరు అదితి అన్నాడు అతను. నాగశేషు చెప్పాడు ఇంటర్వ్యూనేనా? నాకు మైక్ పట్టుకోవడం చేత కాదు మరి అన్నాడు ఆ మనిషి. ఆ మనిషి ముఖం మీదే కాదు ముడతలు, ఒళ్ళంతా ఇస్త్రీ చేసిన చొక్కాను చేతితో కుప్ప చేసినట్టున్నాయి. అలాంటివి ఏమీ ఉండవు మీ కాలంలోలా, ఇప్పుడంతా మారిపోయింది. మీరు అలా మాట్లాడుతూ ఉండండి అంతే, మేం చూసుకుంటాం అన్నాడు అహర్నిష్. అయితే ఆలస్యం ఎందుకు కానీ అన్నాడు. ముడతలు పడ్డ దేహం, మూటలా ఉన్న దేహం ఉన్న మాట తడబడ్డం లేదు. జగన్నాథం గారు, ఇప్పుడు మీ వయసు ఎంతో ఖచ్చితంగా చెప్పగలరా అన్నాడు అహర్నిష్. 150 అని, 120 దాటి ఉండాలని చుట్టుపక్కల వాళ్ళు అంటున్నారు అంది అతిథి జగన్నాథం వైపు పరీక్షగా చూస్తూ. నువ్వు అలా చూసి గెస్ చేయలేవు. నా బర్త్ సర్టిఫికెట్, ఎడ్యుకేషన్ సర్టిఫికెట్ ఏది అంతకాలం బతకలేకపోయాయి. నేను చెప్పిందే లెక్క. 20వ శతాబ్దం వచ్చిన 10 ఏళ్లకు నేను పుట్టాను అన్నాడు జగన్నాథం బర్త్ డేట్ను గుర్తు చేసుకుంటూ. అంటే 1910 అనుకుంటా అంది అతిథి నోట్ చేసుకుంటూ. అంటే మీరు 2 ప్రపంచ యుద్ధాలు చూసుంటారు అన్నాడు అహర్నిష్. ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమం, ఇండియన్ ఇండిపెండెన్స్, కార్గిల్ యుద్ధం అన్నీ చూసే ఉంటారు అంది అతిథి. అవును, అది నిజమే, అన్నీ చూసేశాను. అననివి చూశాను, అన్నవి చూశాను. ఇంకో 4 ఏళ్ళైతే నా వయసు 115 ఏళ్ళ దాటుతుంది అన్నాడు జగన్నాథం. మిమ్మల్ని చూస్తే సెంచరీ దాటి ఉండరని అనిపిస్తుంది అంది అతిథి. చెప్పాను కదా, ప్రూఫ్లు ఏమీ లేవు. నమ్మితే నమ్మండి, నమ్మకపోతే వచ్చిన దారినే పోండి. నాగశేషం వచ్చే వేళయింది. వాడు వచ్చి గొంతులో గొట్టం పెట్టి జ్యూస్ పోస్తాడు అన్నాడు జగన్నాథం అసహనంగా. సారీ, వెరీ సారీ, ఇంకోసారి తప్పుగా మాట్లాడం. మేము మిమ్మల్ని నమ్ముతున్నాం. మీ గురించి లోకానికి తెలియజేయడానికే కదా వచ్చాం అన్నాడు అహర్నిష్ అపాలజిట్గా. మీరు మంచం మీంచి లేచి తిరగడం అనేది లేదా తాతగారు అంది అతిథి. తాతగారు అన్న మాట విని కూల్ అయినట్టున్నాడు జగన్నాథం.
కళ్ళు ఎండకు మెరిసే గోళీకాయల్లాగా అగుపడ్డాయి. లేదు మనవరాలా, లేవలేను. ఓ 10 ఏళ్ల క్రితం వరకు లేచి తిరిగేవాడిని. కానీ ఇప్పుడు ఒంట్లో ఆ శక్తి లేదు. అన్నీ మంచం మీదే అన్నాడు జగన్నాథ్. అప్పుడు గమనించారు వాళ్ళిద్దరూ. మంచం మీద రకరకాల పైపులున్నాయి. మంచం వెనుక మానిటర్ ఉంది. అనేక తీగలు ఆయన ఒంట్లోంచి వేలాడుతున్నవి. అయినా బాగానే మాట్లాడుతున్నారు కదా తాతగారు, చూడగలుగుతున్నారు, వినగలుగుతున్నారు అంది అతిథి. కళ్ళకి లెన్సులు, చెవులకి కంటికి కనిపించినంత టైనీ ఇయర్ ఫోన్స్ ఉన్నాయి. డెంటల్ ఫిక్సర్ సరే సరి. వాయిస్ బ్రేక్ అవడం లేదు చూసారా? పొద్దుటి నుంచి రాత్రి వరకు నా పక్కనే నాగశేష్ ఉంటాడు. ఇప్పుడు బయటికి వెళ్ళాడు. డాక్టర్ రోజు ఈవినింగ్కి వస్తాడు అన్నాడు ఆయన. ఇన్నేళ్ళు మీరు బతికి ఉండడం వండర్. అసలు మీరు ఇంతకాలం బతికి ఉండడం ఎలా సాధ్యపడిందో చెప్తారా అన్నాడు అహర్నిష్. అంతా నా కర్మ అన్నాడు జగన్నాథ్. ఉన్నట్టుండి ఆయన కళ్ళ వెంట నీళ్లు కారసాగినవి. అదేంటి తాతగారు, అహర్నిష్ ఏమైనా తప్పుగా మాట్లాడా అంది అదితి. లేదు లేదు, నేను చేసిన తప్పు గుర్తుకొచ్చింది అన్నాడు జగన్నాథం కళ్ళు మూసుకుంటూ. కూరగాయల బస్తా లాంటి స్కూల్ బ్యాగ్ మోస్తూ ఇంటికి వచ్చాడు 6వ తరగతి విద్యార్థి జగన్నాథం. ఇంట్లో జనం ఎందుకో బిగ్గరగా ఏడుస్తుండడం విని భయపడిపోయాడు. ముందు గదిలో తాతయ్యని మంచం మీద పడుకోబెట్టారు. ఆయన బట్టతల వెనుక దీపం వెలుగుతోంది. బామ్మ రకరకాలుగా శోకాలు పెడుతున్నది. తండ్రి కళ్ళు ఎర్రబడి ఉన్నాయి. చిన్నాన్నలు తలలు పట్టుకుని నిలబడ్డారు. ఏం జరిగిందో తెలియడానికి ఎక్కువ సమయం పట్టలేదు జగన్నాథానికి. 10 ఏళ్ల వయసులో అదే అతను చూసిన మొదటి మరణం, అదే మొట్టమొదటి శవం. పుట్టిన మనుషులంతా ఏదో ఒకరోజు చచ్చిపోవాల్సిందే అన్న విషయం జగన్నాథానికి అర్థం కావడానికి కాలంలో మరికొన్ని క్యాలెండర్లు చిరిగిపోయాయి. ఆ తర్వాత శవాన్ని చూసినప్పుడల్లా అతనికి భయం వేసేది. తను చచ్చిపోవాలి కదా అనుకునేవాడు. చావకుండా ఉండడం ఎలా అనే యోచన, ఒకవేళ చావవలసి వస్తే కరువు తీరా 100 200 ఏళ్ళు ఎందుకు బతకరాదు అన్న ఆలోచన అతనితో పాటు పెరుగుతూ వచ్చాయి. ఎవరైనా చనిపోతే ఎన్నేళ్లకు పోయింది ఆరా తీసేవాడు. అసలు మనిషి 100 ఏళ్ల పైన ఎందుకు బతకూడదు అనుకునేవాడు. జగన్నాథం కళ్ళు మూసుకుని గతంలోకి వెళ్ళిపోవడంతో అక్కడ కాసేపు నిశ్శబ్దం అధికారం చేసింది. ఇంకా మౌనం ఉండబెట్టలేక, తాతగారు మీరు చేసిన తప్పు గుర్తుకొచ్చిందన్నారు, ఏమిటది అంది అతిథి. చెప్తాను గుర్తు చేసుకుంటూ అన్నాడు జగన్నాథం.
చదువు అయిపోయాక చాలామంది మనుషుల జీవితంలాగే నా జీవనయాత్ర కొనసాగింది. ఉద్యోగం, పెళ్ళి, సంతానం వరుసగా జరిగిపోయాయి. మీ పిల్లలు ఎక్కడున్నారు సార్ అని అడిగాడు అహర్నిష్. కళ్ళు మూసుకున్నారు జగన్నాథం. బహుశా వాళ్ళని గుర్తు చేసుకుంటున్నాడేమో. ఒక అబ్బాయి, ఒక అమ్మాయి, ఇద్దరినీ బాగా చదివించా. చదువు అయిపోయాక వాళ్ళు యుఎస్కి వెళ్ళి స్థిరపడ్డారు. అక్కడే పెళ్ళిళ్ళు కూడా చేసుకున్నారు. నేను నా భార్య 1-2 సార్లు అమెరికా వెళ్ళాం. కొడుకును, పిల్లలను, కూతుర్ని, సంసారాన్ని చూసాం. మొదట్లో 2 ఏళ్లకు ఒకసారి కనిపించేవారు. తర్వాత 5 ఏళ్ళకోసారి కనిపించేవాడు. ఆ తర్వాత కనిపించడమే మానేశారు. ఇంతకీ మీరు చేసిన తప్పేంటో చెప్పనే లేదు అంది అతిథి. ఆ రాత్రి టీవీలో ఏదో సినిమా చూస్తున్నాడు జగన్నాథం. ఒంట్లో కొంచెం అనీజీగా ఉందని మంచం మీద పడుకుంది సత్యవతి. టీవీ చూస్తూనే అడిగాడు, సత్య ఇప్పుడు ఎలా ఉంది? హాస్పిటల్కి వెళ్దామా? సత్యవతి సమాధానం చెప్పలేదు. టీవీ ఫుల్ వాల్యూమ్లో పెడతాడని తనతో గొడవ పడుతుండేది సత్యవతి. ఇప్పుడు ఆ విషయంలో కోపం వచ్చిందేమో మాట్లాడడం లేదు అనుకున్నాడు. సారీ సత్య, అలవాటుగా వాల్యూమ్ పెంచేశా. నువ్వు అలా మాట్లాడకుండా ఉంటే నాకేం తోచదు. చిన్న సమస్య అయితే పర్వాలేదు, కానీ భరించలేనిదైతే హాస్పిటల్కి వెళ్దాం. ఒకప్పుడు యముడి దగ్గర నుంచి సావిత్రి సత్యవంతుడి ప్రాణాలు డిమాండ్ చేసి తెచ్చుకుంది. ఇప్పుడు ఈ సత్యవంతుడు కాని జగన్నాథుడు నిన్ను యముడి నుంచి కాపాడుకుంటాడు అన్నాడు జగన్నాథం పెద్దగా నవ్వుతూ. సత్యవతి ఈమారు పలకలేదు. అలక తీరాలంటే టీవీ ఆఫ్ చేయాలి అంతే కదా అంటూ టీవీ ఆఫ్ చేసి ఆమె మంచం దగ్గరికి వచ్చి ఒంటి మీద చేయి వేశాడు. అది సత్యవతి శరీరం కాదు, చేతిని వణికించిన మంచుగడ్డ, ఐస్ బార్. కళ్ళు మూసుకుని జగన్నాథాన్ని చేత్తో మెల్లగా కదిలించాడు అహర్నిష్. ఈ లోకంలోకి వచ్చాడు జగన్నాథ్. సత్యవతి నాకు దూరం అవుతుంది అనుకుంటే ఆ తప్పు చేసేవాడిని కాదు అంటూ గొణిగాడు జగన్నాథం. ఆమె నన్ను ఒంటరిని చేసి వెళ్ళిపోయింది. సత్యవతి నాకు దూరం అవుతుందనుకుంటే ఆ తప్పు చేసేవాడిని కాదు అంటూ గొణిగాడు జగన్నాథం. ఆమె నన్ను ఒంటరిని చేసి వెళ్ళిపోయింది. ఆ తప్పు ఏమిటో ఆయనే చెప్తారని వెయిట్ చేశారు అతిథి అహర్నిష్. అమ్మాయి డెలివరీకి సత్యవతి అమెరికాకు వెళ్ళింది. ఆ సమయంలో రిటైర్మెంట్కి దగ్గరగా ఉండడం వల్ల నేను ఆమెతో వెళ్ళలేకపోయాను. ఆమె అక్కడ ఉండగానే రిటైర్ అయిన నేను ఒక్కడిని ఒంటరిగా ఇంట్లో ఉండలేక దేశంలో చూడాలనుకున్న ప్రదేశాలకు బదులు ప్రదేశాలకు బయలుదేరాను. అలా అనేక ప్రదేశాలు చూసి చివరకు హిమాలయాలకు వెళ్ళాను అంటూ కళ్ళు మూసుకున్నారు జగన్నాథం గారు. హిమాలయాల్లో సంచరిస్తున్నాడు జగన్నాథం. అడుగడుగునా సాధువులు, బైరాగులు, యోగులు కనబడుతున్నారు. జగన్నాథాన్ని చూసి చిరునవ్వు నవ్వాడు ఒక యోగి. జగన్నాథానికి ఆయనే తన గురువు అని అనిపించింది. స్వామి, నాకు ఇక ఇంటికి పోవాలని లేదు. ఈ ప్రపంచాన్ని మర్చిపోయి ప్రశాంతంగా ధ్యానం చేసుకునే విధానం తెలియచేయండి అంటూ ఆయన కాళ్ళు పట్టుకున్నాడు. యోగి అనుగ్రహించాడు. యోగి అనుగ్రహించిన యోగ నిద్రతో జగన్నాథం తరించసాగాడు. ఒకనాడు ఎవరో తనని పిలిచినట్టు అనిపించింది. ఎవరు ఎవరు నన్ను పిలుస్తున్నారు అన్నాడు. నీ ధ్యానం, నీ యోగ నిద్ర నాకు నచ్చాయి, అందుకే వచ్చాను అని ఒక గొంతు వినిపించింది. గొంతు వినిపించింది కానీ నువ్వెవరో కనిపించడం లేదు అన్నాడు జగన్నాథం దీనంగా. ఇది కలియుగం నాయనా, నేను వినిపిస్తాను కానీ కనిపించను అన్నది ఆ గొంతు. కనిపించకపోతేనే వరాలిస్తారు కదా స్వామి. వరాలు బహువచనం నాయనా. ఇదివరకు చాలామందికి చాలా వరాలు ఇచ్చి ఉన్నా, అందువల్ల ఏకవచనంలో వరం కోరుకో, కాస్త కేర్ఫుల్గా అడుగు. ఇదివరకు భస్మాసురుడికి వరం ఇస్తే నెత్తిన చేయి పెడతానని పరిగెత్తించాడు అన్నది ఆ గొంతు. పెద్దగా ఏమి కోరను స్వామి, చిన్ననాటి నుంచి నాకు 100 ఏళ్ల పైన బతకాలని కోరిక, అది తీర్చండి స్వామి చాలు, 125 ఏళ్ళు బతికించండి. ఆ ప్రకారంగా నా డేట్ ఆఫ్ బర్త్ ఫిక్స్ చేసి నాకు చెప్పేయండి అన్నాడు. తదాస్తు అన్నది ఆ గొంతు. తాతగారు మళ్ళీ కళ్ళు మూసుకున్నారు. వినాలని చాలా ఆసక్తిగా ఉంది, చెప్పండి తాతగారు అంది అదితి. ఏం చెప్పను మనవరాలా, అది అమెరికా వెళ్ళిందని నేను హిమాలయాలకు వెళ్ళడం, అక్కడ ఒక మహాయోగి శిష్యరికం చేయడం, ధ్యానం అభ్యసించడం, ధ్యానంలో వినిపించిన గొంతుతో 125 ఏళ్ల వయసు అడగడం నేను చేసిన పెద్ద తప్పు. నేను నిజంగానే ఆ గొంతు విన్నానా? ఆ గొంతు నాకు 125 ఏళ్ల వయసును వరంగా ఇచ్చిందా? ఇదంతా నిజమా, కళ, మాయా, భ్రమ? నాకిప్పటికీ తెలియడం లేదు. ఆ గొంతు చెప్పిన డేట్ ఆఫ్ డెత్ రావడానికి ఇంకా 4 ఏళ్లు పడుతుంది అన్న జగన్నాథం కంటి నుంచి నీరు కారసాగింది. అది మీ భ్రమే కావచ్చు సార్. మీరు ఇలా బతికి ఉండడానికి కారణం మీ లైఫ్ స్టైల్ కావచ్చు, మీ జీన్స్ కావచ్చు అన్నాడు అహర్నిశ్. మీ ఆయుష్ మరీ గట్టిదేమో తాతగారు అన్నట్టు మీకు మీ డేట్ ఆఫ్ డెత్ కూడా తెలిసిపోయిందా అంది అతిథి. నాకు వినిపించిన గొంతుక ఓ తేదీ అన్నట్టు అనిపించింది. అప్పుడప్పుడు ఆ తేదీ కళ్ళ ముందు కదలాడుతుంది. అది తలుచుకుంటేనే భయం వేస్తుంది. అంటే మరణిస్తారని భయమా అన్నాడు అహర్నిష్. ఇప్పుడు నాకు మరణ భయం లేదు. మరణం కోసం ఎదురు చూడడమే భయంగా ఉంది. డేట్ ఆఫ్ డెత్ ఇంకా చాలా దూరం ఉందని దిగులు. అందుకే నిద్ర పట్టడం లేదు. ఇంకా 4 సంవత్సరాల తర్వాత వచ్చే జనవరి 4వ తేదీ వరకు ఇలా మంచంలోనే పడి ఉండాలా? బతకండి తాతగారు, ఇంకా బతకండి. మీ లైఫ్ ఒక ప్రపంచ రికార్డు కావాలి అన్నాడు అహర్నిష్. ఉన్నట్టుండి బోరున ఏడవసాగాడు జగన్నాథ్. ఎందుకు సార్, ఏడవకండి, ఊరుకోండి అన్నారు అదితి అహర్నిష్. కాసేపటికి స్థిమితపడి జగన్నాథం అన్నాడు. నేనెందుకు బతకాలి? రికార్డుల కోసమా? నా అనేవాడు లేడు. నా స్నేహితుల్లో ఒక్కడు కూడా ప్రాణాలతో లేడు. మా బంధువులందరూ పోయారు. వారి తర్వాతి తరం వారికి నేనెవరో తెలియదు. నా మునిమనవడొకడు అదేదో దేశంలో ఉన్నాడని తెలిసి ఫోన్లో కాంటాక్ట్ చేయించాను. నేనెవరో తెలియదు పొమ్మన్నాడు. అసలు ఈ ఊరి పేరే వినలేదన్నాడు. ఇప్పుడు ఈ ప్రపంచానికి నేనొక వింత మనిషిని. నా మీద నాకే అసహ్యం వేస్తుంది. బతకడం మీద వెర్రి వ్యామోహం ఉన్న వాళ్ళంతా ఇలాగ బతకాలని ఆలోచిస్తే అది కుక్క బతుకు కన్నా హీనమవుతుంది. మనుషులందరూ మరణాన్ని ప్రేమించాలి. మరణం విముక్తిని ప్రసాదిస్తుంది అని భావించాలి. ఎందుకు ఇంకా బతుకుతున్నాం అని చింతించడం కంటే ఇంకా ఆట ముగిసింది, చుట్టూ ప్రేమించే వాళ్ళు దుఃఖపడుతూ సాగనంపేవాళ్ళు ఉన్నారని సంతోషించడం చాలా గొప్పది. అది నాకు ఎలాగూ లేదు. క్షణం క్షణం చస్తూ బతుకుతున్నా అన్నాడు జగన్నాథం దీనంగా నిట్టూరుస్తూ. బయట మీరన్నట్టు చనిపోయిన వారి ఫోటోలు, వాటికి వేలాడదీసిన దండలు ఉన్నాయి. హాలు ఒక భూతగృహంలా ఉంది. అందుకే ఈ మాస్కులు పెట్టుకుని రావాల్సి వచ్చింది తాతగారు అంది అతిథి. నేను మంచం మించి లేచేది లేదు. శిథిలమవుతున్న ఈ దేహాన్ని, ఈ ఇంటిని బాగు చేయాలనే ఆలోచన నాకు లేదు. నాకు వచ్చే పెన్షన్ నుంచి నేనిచ్చే జీతం కోసం పని చేస్తాడు నాగశేషు. ఏమన్నా గట్టిగా అంటే వాడు రావడం మానేస్తాడు. ఈ మంచం మించి కదలలేని నాకు ఇల్లు గదులు ఎలా ఉంటే ఏమిట్లే, ఇక వెళ్ళండి అంటూ కళ్ళు మూసుకున్నాడు జగన్నాథం.
జగన్నాథం గురించి టీవీలో ప్రసారమైంది. పత్రికల్లో ఫోటోలు, వివరాలు అచ్చయ్యాయి. ప్రపంచంలో అత్యంత ఎక్కువ కాలం బతుకున్న బ్రెజిల్కి చెందిన 111 ఏళ్ల మారినో నెటో కంటే పెద్దవాడని, బహుశా జపాన్కి చెందిన 116 ఏళ్ల వయసున్న కిమూరా కంటే కూడా పెద్దవాడని జనం అనుకోసాగారు. జగన్నాథం ఇంటి ఎదురుగా మున్సిపాలిటీ వ్యాన్ ఆగి ఉండడం చూసి ఉలిక్కిపడి బ్రేక్ నొక్కి కారు ఆపాడు అహర్నిష్. ఏమైంది కారు ఆపావు అంది అతిథి. ఆ ఇంటి ముందు జనం ఉన్నారు, ఎవరైనా పోయారేమో అన్నాడు అతను. ఇంకెవరు పోతారు, ఆ ఇంట్లో ఉన్నది జగన్నాథం గారే కదా అంది అతిథి. ఆయన ఎందుకు పోతారు, ఇంకా 4 ఏళ్ల తర్వాత జనవరి 4వ తేదీని కదా ఆయన డేట్ ఆఫ్ డెత్ అంటూ విషయం తెలుసుకోవడానికి కారు దిగాడు అహర్నిష్. అదితి కారు అద్దం కిందికి దించి బయటకు తొంగి చూడసాగింది. పక్కనే ఉన్న వ్యక్తిని అడిగాడు అహర్నిష్, ఎవరైనా పోయారా అని. అవును సార్, ఆ ఇంట్లో ఎవరో దిక్కులేని ఓ ముసలాయన ఉండేవాడు, ఇవాళ ఉదయమే పోయాడు. అబ్బో, 150 ఏళ్ళు బతికాడు అన్నారు. అతను ఎవరో చెప్పిన దాన్ని మరి కొంచెం పెంచి, శవాన్ని ఈడ్చిపారేయడానికి మున్సిపాలిటీ వాళ్ళు వచ్చారు, ఇంతకాలం బతికితే అడిగేవాళ్ళు ఎవరుంటారు సార్ అన్నాడు మరో మనిషి. డౌట్ క్లియర్ చేసుకోవడానికి కారు పక్కన నిలబడ్డ మనిషిని అడిగింది అతిథి, ఆ పోయిన ఆయన పేరేమిటి అని. మనిషి ఇటు తిరిగి అన్నాడు, జగన్నాథం, ఆయన పేరు జగన్నాథం. జగన్నాథం తనకి వినిపించింది అనుకున్న డేట్ ఆఫ్ డెత్ కలే, మాయే, భ్రమే, కానీ నిజం కాదు అనుకుంది అతిథి. అసలు ఈ లోకంలో అందరికీ డేట్ ఆఫ్ బర్త్ తెలుస్తుంది కానీ డేట్ ఆఫ్ డెత్ తెలియడం ఇంపాసిబుల్ అంటూ కారు ఎక్కాడు అహర్నిష్. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.